రష్యా తన యొక్క పవర్ని మరొక్కసారి ప్రపంచానికైతే చూపించింది. కింజల్ సూపర్ సోనిక్ క్షిపణిని ఇప్పుడు ప్రయోగించి ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. కింజల్ సూపర్ సోనిక్ క్షిపణి అంటే అంటే ఒక కత్తి లాంటి క్షిపణి అనమాట. కింజల్ అంటే రష్యా భాషలో కత్తి అంట. అయితే ఈ క్షిపణి అణ్వాయుధాల్ని అలాగే సాంప్రదాయ వార్ హెడ్లు కూడా మోసుకెళ్ళగలుగుతుంది. ఇప్పుడు వీటిని మిగ్ థర్టీ వన్ ఫైటర్ జెట్లోనైతే అమర్చారు. ఈ క్షిపణి వేగం ఎంత అంటే ధ్వని కంటే పది రెట్లు ఎక్కువ. మామూలుగా మన దగ్గర మిగతా ఉన్నటువంటి క్షిపణులు ధ్వని కంటే ఐదారు రెట్లు ఎక్కువగా ప్రయాణిస్తాయి కదా, ఈ క్షిపణి మాత్రం పది రెట్ల కంటే ఎక్కువగా ప్రయాణిస్తుంది. దీని ద్వారా ఇది ఎత్తులో ప్రయాణిస్తుంది, తొందరగా అంటే వేగంగా ప్రయాణించడం వల్ల ఏ యొక్క రాడార్ వ్యవస్థ కూడా దీన్ని అడ్డుకోలేవంట. ఏ వ్యవస్థ అడ్డుకోలేదని ఇప్పుడైతే రష్యా ప్రపంచానికి చాటి చెప్పింది. బారెంట్స్ సముద్రంలో ఈ మిగ్ థర్టీ వన్ విమానాల్లో వీటిని అమర్చి ప్రయోగించారు. ఈ విమానాలు బారెంట్స్ సముద్రం మీద నాలుగు గంటల పాటు ప్రయాణించాయి. ఎక్కడా కూడా ఎటువంటి లోపం లేకుండా ప్రయాణించడం, పైగా వీటిని ఎవరు అడ్డుకోలేరు, ఆపలేరంటూ రష్యా అయితే ఇప్పుడు చెబుతోంది. అంటే మామూలుగానే రష్యా దగ్గర అత్యాధునికమైనటువంటి సూపర్ సోనిక్ క్షిపణులు ఉంటాయి, అలాగే రాడార్ వ్యవస్థ ఉంటుంది, యుద్ధ విమానాలు ఉంటాయి. అందుకే ప్రపంచం కూడా రష్యాను చూసి భయపడుతుంది. అమెరికా భయపడేది కూడా అదే. అందుకే మొన్న అలాస్కా వెళ్ళినటువంటి పుతిన్కి ట్రంప్ తన యొక్క యుద్ధ విమానాలతో స్వాగతం పలకాల్సి వచ్చింది. అంటే నీ దగ్గరే కాదు నా దగ్గర కూడా ఉన్నాయి, కొంచెం అటు ఇటు చూసుకొని అయినా అన్న విధంగా ట్రంప్ అయితే ఆ ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సూపర్ సోనిక్ క్షిపణితో మళ్ళీ ఇప్పుడు ప్రపంచానికి ఒక హెచ్చరిక. అమెరికా అలాగే ఇప్పుడు యూరోపియన్ దేశాలు ఉన్నాయి కదా, ముఖ్యంగా భారత్ చైనా మీద చమురు కొంటున్నారని సుంకాలు వేస్తున్నారు కదా, అందుకని ఇప్పుడు దీన్ని అయితే బయటికి తీసినట్లు తెలుస్తుంది. జస్ట్ హెచ్చరిక అంతే.